Hi friends, టాలీవుడ్లో మోస్ట్ పవర్ఫుల్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఎవరైనా ఉన్నారంటే అది ప్రకాష్ రాజ్ అనే చెప్పాలి. తను నటించని పాత్ర అంటూ ఏదీ లేదు. తను ఏ పాత్ర నటించినా సరే అలా ఒదిగిపోయి ఆడియన్స్కి చాలా బ్రహ్మాండంగా ఎంటర్టైన్మెంట్ ఇవ్వగలరనమాట. అయితే మహేష్ బాబు, ప్రకాష్ రాజ్ వీరిద్దరి యొక్క బాండింగ్ అలా ఇలా కాదన్నమాట, చాలా చాలా స్పెషల్. మహేష్ బాబు హీరోగా తను నటించిన రాజకుమారుడు మూవీ నుంచి ఇప్పుడు ప్రజెంట్ నటించిన guntur kaaram movie వరకు తను నటించిన సినిమాలు ఇరవై ఎనిమిది సినిమాలు అనమాట. ఈ ఇరవై ఎనిమిది సినిమాల్లో ప్రకాష్ రాజ్ ఎన్ని చిత్రాల్లో నటించాడంటే పదిహేను చిత్రాల్లో, guntur kaaram మూవీతో కలుపుకొని పదిహేను చిత్రాల్లో నటించాడంటే అది మామూలు విషయం కాదని చెప్పాలి. ఏ హీరోకి ఏ క్యారెక్టర్ ఆర్టిస్ట్ కూడా ఇంత బాండింగ్ అయితే ఉండదన్నమాట. ఒక హీరో నటించిన సినిమాలో సగం సినిమాలకు పైగానే ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ నటించాడంటే ఆ బాండింగ్ ఏ స్థాయిలో ఉంటుందో మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మహేష్ నటించిన సినిమాలో ప్రకాష్ రాజు ఏ సినిమాలో నటించాడన్న విషయానికి వస్తే ముందుగా రాజకుమారుడు, ఆ తర్వాత మురారి, బాబీ, ఒక్కడు, నిజం, అర్జున్, అతడు, పోకిరి, సైనికుడు, కలేజా, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, దూకుడు, భరత్ అనే నేను, సరిలేరు నీకెవ్వరు, ప్రజెంటు guntur kaaram. ఈ చిత్రంలో మహేష్ బాబుకి తాతగా నటించబోతున్నాడన్న న్యూస్ అయితే వినిపిస్తుంది. ఇన్ని చిత్రాల్లో తండ్రిగా, విలన్గా, మామయ్యగా చాలా పాత్రలు అయితే ప్రకాష్ రాజ్ నటించాడు మహేష్ బాబుకి, చాలా స్పెషల్ అన్నమాట. అయితే ఫ్లాపుల కన్నా మహేష్ బాబు, ప్రకాష్ రాజ్ వీరిద్దరు కాంబినేషన్ వచ్చిన సినిమాల్లో ఈ పద్నాలుగు సినిమాలు రిలీజ్ అయింది, పదిహేను సినిమా guntur kaaram. ఈ పద్నాలుగు సినిమాల్లో ఫ్లాప్ సినిమాల కన్నా హిట్ సినిమాలు ఎక్కువగా ఉన్నాయి, బ్లాక్ బాస్టర్ హిట్ సినిమాలే ఎక్కువగా ఉన్నాయన్నమాట. దీన్ని బట్టి guntur kaaram movie అంటే ఆ సెంటిమెంట్ ప్రకారంగా చూస్తే guntur kaaram movie కూడా హిట్ అవ్వాలి, సూపర్ హిట్ అవ్వాలి, లేదంటే బ్లాక్ బాస్టర్ హిట్ అవ్వాలి. ఈ మూడిట్లో ఖచ్చితంగా ఏదో ఒకటి జరగబోతుందన్నమాట. మంచి బాండింగ్ అయితే ఉందన్నమాట మహేష్ బాబుకి, ప్రకాష్ రాజుకి. మరి చూడాలి guntur kaaram movie ఏ స్థాయిలో హిట్ అందుకుని ఎలాంటి రికార్డులను బ్రేక్ చేస్తుంది అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.